ఈ వీడియో పెద్దవాళ్ల కోసం కాదు, చిన్నవాళ్ల కోసమూ కాదు. ఇది ఇప్పుడు ప్రతి ఒక్కరికి సంబంధించినది. నడుము నొప్పి ఒకప్పుడు వయసు పెరిగాక వచ్చేది. ఇప్పుడు 20లలోనే, 30లలోనే. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మన జీవనశైలిలో జరిగిన మార్పు. ఈ రోజుల్లో ఏ ఇల్లు చూసినా కనీసం ఒక్కరికైనా నడుము నొప్పి కామన్ అయిపోయింది. ఆఫీస్లో గంటల కొద్దీ కూర్చునే వర్క్, ఇంట్లో ఆగకుండా చేసే హౌస్ వర్క్, ట్రాఫిక్లో విసిగించే డ్రైవింగ్, ఇక వీటన్నింటికీ తోడు తల దించుకుని చూసే మొబైల్ వాడకం. అందరినీ అడిగితే ఒకటే మాట చెప్తారు, అదేంటోనండి, ఏమైందో తెలీదు కానీ సడన్గా నొప్పి వచ్చేసింది అని. అసలు సమస్యే అది. నొప్పి ఎందుకు వస్తుందో ఆ కారణం మనకు తెలీదు. తెలిసినా దాన్ని పట్టించుకోం. ఆ చిన్న అశ్రద్ధే పెద్ద సమస్యగా మారుతోంది. నిజానికి మన నడుము గంటల తరబడి కూర్చోవటానికి డిజైన్ చేయబడలేదు. అది నడవటానికి, వంగటానికి, నిరంతరం కదులుతూ ఉండటానికి పుట్టింది. మన వెన్నెముక ఒక అద్భుతం. అది ఎంత బలమైనదో అంతే సున్నితమైనది కూడా. మన కండరాలు, లిగమెంట్లు, డిస్కులు అన్నీ కలిసి దానికి సాయం చేస్తూ ఉంటాయి. కానీ వీటన్నింటి వెనుక ఒకే ఒక సూత్రం ఉంది, అదే కదలిక. వెన్నెముకకి కదలిక ఉంటేనే అది ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం కదలకుండా ఒకే చోట బిగుసుకుపోయి కూర్చుంటామో అప్పుడు ఆ వెన్నెముక కఠినంగా మారిపోతుంది. అదే నొప్పులకి ఆరంభం. మన తరం చేసిన అతిపెద్ద తప్పు ఎక్కువసేపు కూర్చోవడం. ఆఫీస్లో 8 గంటలు, ఇంట్లో మళ్ళీ మొబైల్ ముందు కూర్చోవడం విశ్రాంతి అనుకుంటాం. కాదు, అది నిరంతర ఒత్తిడి. నడుము కండరాలు పనిచేయడం మానేస్తాయి, బలహీనంగా మారతాయి. అప్పుడు చిన్న కదలికే పెద్ద నొప్పి. గుర్తుంచుకోండి, నడుము నొప్పి అనేది ఒక్కరోజులో ఊడిపడదు. నెలల తరబడి మనం కూర్చునే పద్ధతి సరిగ్గా లేకపోవటం వల్లే అది మొదలవుతుంది. భుజాలు ముందుకు వేలాడేసి, తల వంచి, నడుముకి కనీసం సపోర్ట్ కూడా లేకుండా గంటల కొద్దీ కూర్చుండిపోతాం. అలా కూర్చోవడానికే మన శరీరం అలవాటు పడిపోవచ్చు. కానీ అది ఆరోగ్యం మాత్రం కాదు. మనకు తెలియకుండానే చేస్తున్న ఒక పెద్ద తప్పు అది. ఆ తప్పుడు అలవాటే మెల్లమెల్లగా తీవ్రమైన నడుము నొప్పికి దారితీస్తుంది. అసలు ఒక మొబైల్ ఫోన్ వల్ల నడుము నొప్పి ఎలా వస్తుందో తెలుసా? మనం ఫోన్ చూస్తున్నప్పుడు తెలియకుండానే ముందుకు వంగుతాం. దాంతో తల ముందుకు వస్తుంది. అలా తల వంచిన ప్రతిసారీ మన వెన్నెముకపై విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది.
ఇది ఏదో ఒక్కసారి జరిగేది కాదు. రోజులో గంటల తరబడి మనం ఇదే పని చేస్తున్నాం. నిజానికి మన శరీరం ఇలాంటి ఒత్తిడిని తట్టుకోవడానికి సిద్ధంగా లేదు. మనం చేసే ఈ చిన్న పొరపాటే వెన్నెముకను బలహీనపరిచి దీర్ఘకాలిక నడుము నొప్పికి కారణమవుతోంది. చాలా మందికి తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నడుము నొప్పికి కారణం ఎప్పుడూ నడుము కాదు. మన పొట్ట భాగంలో ఉండే కోర్ మసిల్స్ బలహీనంగా ఉండటం వల్లే ఈ సమస్య వస్తుంది. ఈ కోర్ కండరాలు బలంగా లేకపోతే మన శరీర బరువు మొత్తాన్ని నడుమే మోయాల్సి వస్తుంది. ఊహించండి, మొత్తం భారం నడుముపై పడితే నొప్పి రాకుండా ఎలా ఉంటుంది? అప్పుడిక నడుము నొప్పి తప్పదు. కాబట్టి నడుము నొప్పి తగ్గాలంటే నడుము కాదు, పొట్ట కండరాలను బలోపేతం చేసుకోవాలి. మీకు తెలుసా, నడుము నొప్పి అనేది కేవలం శారీరక సమస్య మాత్రమే కాదు, దానికి మానసిక ఒత్తిడి కూడా ఒక ముఖ్య కారణం. మనం విపరీతమైన స్ట్రెస్లో ఉన్నప్పుడు మన కండరాలు తెలియకుండానే బిగుసుకుపోతాయి. శరీరం ఎంత ప్రయత్నించినా పూర్తిగా రిలాక్స్ అవ్వలేదు. అలా కండరాలు నిరంతరం ఒత్తిడికి గురవ్వడం వల్లే అది క్రమంగా నడుము నొప్పిగా మారుతుంది. దురదృష్టవశాత్తు చాలామంది ఈ విషయాన్ని అస్సలు గుర్తించరు. నొప్పికి కేవలం బామ్స్ లేదా టాబ్లెట్స్ వాడుతుంటారే తప్ప ఆ ఒత్తిడిని తగ్గించుకోవాలని అనుకోరు. నొప్పి తగ్గాలంటే శరీరం ఎంత ప్రశాంతంగా ఉండాలో మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉండాలి. చాలామంది నడుము నొప్పి రాగానే ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటారు. కానీ పెయిన్ కిల్లర్ కేవలం నొప్పిని మాత్రమే తగ్గిస్తుంది, ఆ నొప్పికి గల కారణాన్ని కాదు. ఇది కేవలం ఒక తాత్కాలిక ఉపశమనం మాత్రమే. ఒకవేళ నడుము నొప్పి మీకు పదే పదే వస్తోంది అంటే మీ శరీరం మీకు ఏదో పెద్ద ప్రమాదాన్ని ముందుగానే హెచ్చరిస్తోందని అర్థం. ఆ హెచ్చరికను గుర్తించకుండా మందులు వేసుకుని నొప్పిని మౌనంగా చేయడం అంటే మనకు మనమే ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడమే. నొప్పిని ఆపడం కాదు, ఆ నొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుని సరిదిద్దుకోవడమే నిజమైన పరిష్కారం. గుర్తుంచుకోండి, నేను చెప్పేవి చికిత్సలు కాదు, కేవలం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రమే. కదలిక. ఆఫీసులో కూర్చున్నా, ఇంట్లో పనిచేసుకున్నా ప్రతి గంటకు ఒక్కసారైనా లేచి కొంచెం కదలండి. నడక. రోజూ కనీసం 30 నిమిషాలు నడవటం అలవాటు చేసుకోండి. కూర్చోవడం పద్ధతి. ఎప్పుడు కూర్చున్నా మీ నడుముకు సరైన సపోర్ట్ ఉండేలా చూసుకోండి. స్టాండ్ అయినా సపోర్ట్ ఉండేలా చూసుకోండి. నిద్ర. శరీరానికి కావాల్సినంత సరైన విశ్రాంతి ఇవ్వండి. ఇవన్నీ ఏదో వ్యాధికి వేసుకునే మందులు కావు. ఇవి మీ జీవనశైలిలో భాగం కావాలి. ఈ చిన్న మార్పులే మిమ్మల్ని నడుము నొప్పి నుండి కాపాడతాయి. చాలామంది అనుకుంటారు నడుము నొప్పి వయసు పెరగడం వల్ల వస్తుందని.
కానీ నిజానికి ఇది వయసు సమస్య కాదు, మన అలవాట్ల సమస్య. మనం కదలడం తగ్గించేశాం, అందుకే మన శరీరం ఇలా స్పందిస్తోంది. నడుము నొప్పిని ఒక శిక్షలా చూడకండి, అది ఒక సిగ్నల్. నిజం చెప్పాలంటే నడుము నొప్పి మన శత్రువు కాదు, అదొక సందేశం. నీ జీవనశైలి మారాలి, నీ శరీరాన్ని నువ్వు పట్టించుకోవాలి అని అది మీకు గుర్తు చేస్తోంది. మరి ఇప్పుడైనా ఆ సందేశాన్ని వింటారా, లేదా మళ్ళీ నిర్లక్ష్యంగా అలాగే కూర్చుండిపోతారా? ఇలాంటి వీడియోలు రోజూ రావాలంటే facts by Kalli subscribe చేయండి. Thank you for watching.